అందరికీ నమస్కారం. మీరు వినబోతున్నది మాల్గుడి కథల్లో నుంచి aagantakudu. రచించిన వారు ఆర్కే నారాయణ్ గారు, తెలుగులో అనువాదం చేసిన వారు మృణాలిని గారు. మద్రాస్ నుంచి బెంగళూరు వెళ్లే ఎక్స్ప్రెస్ మరికొన్ని నిమిషాల్లో బయలుదేరబోతుంది. రద్దీగా ఉన్న అక్కడ ట్రంక్ పెట్టెలు, హోల్డాలతో ట్రాలీలు శబ్దం చేస్తూ ఉన్నాయి. పళ్ళు అమ్మేవాళ్ళు, బీడీలు, పాన్లు అమ్మేవాళ్ళు నెత్తిన నోరు పెట్టుకుని అరుస్తున్నారు. ఆలస్యంగా వచ్చిన వాళ్ళు తోసుకుంటూ అరుస్తూ చెమటలు కారుస్తూ ఉన్నారు. ఇవి చాలవన్నట్టు ఇంజను కూడా రొద మొదలుపెట్టింది. మొదటి బెల్లు వినిపించింది. గార్డు తన వాచీకేసి చూసుకున్నాడు. శ్రీ రాజమయ్యర్ అత్యధిక వేగంతో చేతిలో పడక బట్టలతో, రెండో చేతిలో పిచ్చిగా ఉన్న పసుపు పెట్టెతో పరిగెత్తుకుంటూ వచ్చాడు. థర్డ్ క్లాస్ కంపార్ట్మెంట్ వద్దకు వెళ్ళి కిటికీలోంచి తొంగి చూశాడు. అప్పటికే లోపల కిక్కిరిసి ఉన్నందువల్ల తలుపు తీయలేదు. అయితే అతను కిటికీలోంచి లోపలికి దూకేశాడు. మరో పదిహేను నిమిషాల్లో కిటికీలోంచి కనిపిస్తున్న ఎండవేడిమితో ఉడికిపోతున్న పైకప్పులు, పొలాలతో విలసిల్లే మద్రాసు నగరం కనుమరుగైంది. తర్వాతి స్టేషన్ మందకంలో చాలామంది ప్రయాణికులు దిగిపోయారు. ఎనిమిది మంది ప్రయాణికులు, నలుగురు బ్రిటిష్ సైనికులు, ఆరుగురు భారతీయుల కోసం ఉన్న ఆ కంపార్ట్మెంట్లో తొమ్మిది మందే ప్రయాణికులున్నారు. రాజమయ్యర్ సరిగ్గా సర్దుకొని కూర్చున్నాడు. అతనికి ఎదురుగా బలహీనంగా కనిపిస్తున్న ఒకడున్నాడు. అతను హఠాత్తుగా కోటు విప్పి మడిచి తన తల కింద పెట్టుకొని పడుకున్నాడు. తను కూర్చున్నప్పుడు ఎంత స్థలం ఉపయోగించాడో అందులోనే ముడుచుకొని పడుకున్నాడు. మోకాళ్లను గెడ్డం దాకా లాక్కొని ఒక బంతిలా పడుకున్నాడు. రాజమయ్యర్ అతని కేసి జాలిగా చూశాడు. తర్వాత తన కళ్ళజోడుని తీసి జేబు నుంచి ఒక చిన్న పుస్తకం తీశాడు. ఆ పుస్తకంలో ప్రతిరోజు బ్రాహ్మణుడు చదవాల్సిన గాయత్రి మంత్రం తమిళంలో రాసుంది. అలా హాయిగా ఉన్న సమయంలో కట్పడి వద్ద రైల్లోకి ఎక్కిన ఒక ప్రయాణికుడి నుంచి గర్జనలు వినిపించాయి. కూర్చునే చోటు కోసం వెతుకుతున్న అతను నిద్రపోతున్న బలహీనుడికేసి చిరాగ్గా చూశాడు. థర్డ్ క్లాస్ ప్రయాణికులందరూ చేసే పనే చేశాడు. పడుకున్న అతని న్యాయమైన చోటుని ఆక్రమించుకుంటూ వాగుడు మొదలుపెట్టాడు. ముందు అతిగాను, తర్వాత అహంకారంగాను, ఆ తర్వాత అమర్యాదగాను మాట్లాడుతున్నాడు. రాజమ్మయ్యర్ తన కళ్ళద్దాల మీద నుంచి తొంగి చూశాడు. అతని కళ్ళల్లో ప్రమాదకరమైన భావం ఉంది. మళ్ళీ పుస్తకం చదువుదామని అనుకున్నాడు గాని చేత కాలేదు. ఆ దుండగుడి మాటల స్థాయి పెరుగుతోంది. ఏమిటిదంతా? అడిగాడు కరుకు స్వరంతో.
ఏంటి? ఆ ఏంటి? aagantakudu చప్పున రాజమ్మయ్యర్ కేసి తిరిగి గర్జించాడు. కాస్త తగ్గి మాట్లాడు అన్నాడు రాజమ్మయ్యర్. ముందు నువ్వు కాస్త తగ్గు అన్నాడతను. కాసేపు నిశ్శబ్దం. నాయనా, అలాగనటం తగదు స్నేహపూర్వకంగా అన్నాడు రాజం. aagantakudu దీనికి మౌనం వహించాడు. రాజమ్మయ్యర్ దీంతో పుంజుకొని తన సందేశాన్ని వినిపించాడు. కాస్త మర్యాదగా ఉండటానికి ప్రయత్నించు, అది నీ ధర్మం. నీ పని నువ్వు చూసుకుంటే బావుంటుంది అన్నాడు aagantakudu. రాజమ్మయ్యర్ అసమ్మతితో తల అడ్డంగా తిప్పి లేదు అని సాగదీస్తూ అన్నాడు. aagantakudu కాసేపు బయటకు చూస్తూ నిలబడి తర్వాత అప్పుడే ఓ గొప్ప సత్యం స్ఫురించినట్టు, ఓ నువ్వు బ్రాహ్మణుడివి కదూ, ఇకనైనా తెలుసుకో బాబు, మీ రోజులు పోయాయి. ఇన్నేళ్ళు మమ్మల్ని అణిచివేసినట్టు ఇకపై చేయలేరు తెలుసా? రాజమ్మయ్యర్ చిన్నగా నవ్వి అన్నాడు. ఈ మనిషితో నీ దరిద్రపు ప్రవర్తనకి దానికి సంబంధమేంటి? aagantakudu విధేయత నటిస్తూ అన్నాడు. మీ పాదధూళి అందుకోనా ఓ పవిత్రస్వామి, ఓ బ్రహ్మంగారు, ఓ బ్రహ్మంగారు అని పాడసాగాడు. మీ రోజులు పోయాయి, తెలుసుకోండి సారు, తెలుసుకోండి. మీరు మా మీద పెత్తనం చేయడానికి ప్రయత్నించండి, చూద్దాం. ఎవరు ఎవరి మీద పెత్తందార్లు? రాజమ్మయ్యర్ వేదాంత ధోరణిలో అన్నాడు. aagantakudu అసంబద్ధంగా అన్నాడు. మటన్ ఖరీదు ఎంత పెరిగిపోయింది, ఇదివరకటి కంటే రెట్టింపయింది. అవునా? అడిగాడు రాజమ్మయ్యర్. అవును. ఎందుకో తెలుసా? అన్నాడతను. ఎందుకంటే బ్రాహ్మలు మాంసం తినటం మొదలుపెట్టారు కనుక. వాళ్ళు రహస్యంగా తినేందుకు ఎక్కువ ఖరీదుకు కొంటారు. ఆగి చుట్టూ ఉన్న ప్రయాణికుల కేసి చూశాడు. మనలాంటి బ్రాహ్మణేతరులకి రహస్యంగా తినే కర్మేమీ లేనప్పటికీ వాళ్ళ వల్ల మనం కూడా ఎక్కువ ధరకి కొనాల్సి వస్తుంది. రాజమ్మయ్యర్ వెనక్కి వాలి కూర్చున్నాడు. బురదలో రాయేస్తే అది నీ ముఖం మీదే చిమ్ముతుంది అనే సామెతని గుర్తు చేసుకుంటూ aagantakudu కొనసాగించాడు. ఒకప్పుడు మాంసం ఒక్క కొలత ఐదు అణాలకు దొరికేది. ఆ రోజులు నాకింకా గుర్తే. ఇప్పుడు పన్నెండణాలయ్యింది. ఎందుకు? ఎందుకంటే బ్రాహ్మలు అంత ఖర్చు పెట్టడానికి సిద్ధం రహస్యంగా తినడం కోసం. నేను స్వయంగా చూశాను. పక్కా బ్రాహ్మలు, జంధ్యం వేసుకున్న వాళ్ళు తమ చేతుల కింద తువ్వాల్లో చేపలు దాచిపెట్టి పట్టుకు వెళ్ళడం చూశాను. మీరేం తీసుకెళ్తున్నారని అడగండి, అరటిపండని చెప్తారు. ప్రాణమున్న అరటిపండు కాబోలు. నేనొకరోజు అలాంటి వాడిని మోచేత్తో పొడిస్తే బయటపడింది మార్కెట్లోకెల్లా పెద్ద చేప. ఓయమ్మా బ్రాహ్మడా అంటూ రాజమ్మయ్యర్ కేసి తిరిగాడు.
ఈరోజు పొద్దున్నే ఏం ఫలాహారం తిన్నావు? ఎవరు? నేనా? నీకెందుకు? అడిగాడు రాజమయ్యర్. చూశారా, అతను తక్కిన ప్రయాణికుల కేసి తిరిగి అన్నాడు. అతను ఏం తిన్నాడో చెప్పడానికి ఎందుకు భయపడాలి? మళ్ళీ రాజమయ్యర్ కేసి తిరిగి, పొద్దున్న ఏం ఫలాహారం తిన్నావు అని ఒక మనిషి మరొకడిని అడగకూడదా? అదా, అడుగులే, పర్వాలేదు. నేను అన్నం, నెయ్యి, పెరుగు, వంకాయ పులుసు, బీన్స్ వేపుడు తిన్నాను. ఓ, అంతేనా? అమాయకత్వం నటిస్తూ అడిగాడు aagantakudu. అవును అన్నాడు రాజమయ్యర్. నిజంగా అంతేనా? ఎన్నిసార్లు చెప్పమంటావు? అయ్యో, కోపం తెచ్చుకోకు అన్నాడు aagantakudu. ఏంటి, నేను అబద్ధం చెప్తున్నానని అంటున్నావా? అడిగాడు రాజమయ్యర్. అవును అన్నాడతను. నువ్వు నీ జాబితా నుంచి కొన్ని మర్చిపోయావు. నీ ఉదయం టవల్లో దాచిపెట్టిన అరటిపండు, సజీవమైన అరటిపండు తీసుకెళ్తుండగా నిన్ను చూడలేదు. బహుశా నీలాగా ఉన్న మనిషేమో, నేను నువ్వే అనుకున్నానేమో. మా ఆవిడ చేపల పులుసు బ్రహ్మాండంగా చేస్తుంది. నీ భార్యని పంపించు, లేదా నీలాగా కనిపించే వ్యక్తి భార్యని. నా భార్య వద్ద చేపల పులుసు ఎలా చేయాలో నేర్చుకుంటుంది. మా ఇంటి చేపల పులుసు తిని వందలాది మంది బ్రాహ్మణులు నాలికలతో పెదవులు తడుపుకుంటూ ఉంటారు. నేను చెప్పిన దానిలో ఏదైనా అబద్ధం ఉంటే నేను కుష్టిరోగినే. అవును, నువ్వు కుక్క కరిచిన కుష్టిరోగివే అన్నాడు రాజమయ్యర్ పళ్ళు కొరుకుతూ. ఎవరిని కుష్టిరోగి అంటున్నావు? నిన్నే. నన్నా? నన్ను కుష్టిరోగి అన్నావా? ఆహా, కాదు కాదు, కుక్క కరిచిన కుష్టిరోగి అన్నాను. నన్ను కుక్క కరిచిన వాడినన్నావా? తన ఛాతి మీద తడుతూ అడిగాడు. నన్ను? నువ్వు కంపు కొట్టే పశువ్వి అన్నాడు రాజమయ్యర్. నిన్నసలు పోలీసులకు అప్పగించాలి. అబ్బో, అక్కడికి నాకు పోలీసుల గురించి ఏమీ తెలియనట్టు అన్నాడు aagantakudu. అవునులే, నీకు పోలీసుల గురించి తెలుసుకునేందుకు ఎన్నో అవకాశాలు వచ్చుంటాయి. నీ దుర్భర జీవితంలో అలాంటి రోజులు మరిన్ని గడుపుతావు. అది ఈలోగా వీధి కుక్కలా తన్నులు తిని చావకపోతే అన్నాడు రాజమయ్యర్ గొప్ప ఆగ్రహంతో. అలాంటి నోటి దురుసు ఉన్నవాడు ఇలాగే అంతమవుతాడు. ఏమన్నావు? బెదిరిస్తున్నట్టుగా ముందుకు నడిచాడు aagantakudu. నన్ను ఏమన్నావు పాపిష్టివాడా? నోర్ముయ్ రాజమరిచాడు. నువ్వే ముయ్యి నోరు. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? ఈ కుక్క నా కొడుకు ఎవడైతే నాకేంటి? నిన్ను చెప్పుతో కొడతాను అన్నాడు రాజమయ్యర్.
నిన్ను చిరిగిన పాత చెప్పుతో చావబాదుతాను అన్నాడతను. నిన్ను కాలితో తంతాను అన్నాడు రాజమ్మయ్యర్. నిజంగానా? గర్జించాడు aagantakudu. పద చూద్దుగాని. ఇద్దరూ ఒకేసారి లేచి నిల్చున్నారు. ఇద్దరూ కంపార్ట్మెంట్లో ఎదురెదురుగా నిల్చున్నారు. రాజమ్మయ్యర్కు ఆత్మన్యూనత మొదలైంది. aagantakudu తనకంటే కనీసం తొమ్మిది అంగుళాలు ఎత్తుగా ఉన్నాడు. తనేమో పొట్టిగా లావుగా వదులు ధోవతి, ఆకుపచ్చ కోటు వేసుకుని ఉన్నాడు. పిచ్చి వెధవలా ఫీల్ అయ్యాడు రాజమ్మయ్యర్. అతనేమో తనకు అందనంత ఎత్తులో మురికి ఖాకీ సూటులో ఉన్నాడు. కంటి కొసల నుంచి చూశాడు. తక్కిన ప్రయాణికులు ఈ కథ ఎలా అంతమవుతుందోనన్న కుతూహలంతో చూస్తున్నారే తప్ప జోక్యం చేసుకునే ప్రయత్నం ఎవరూ చేయటం లేదు. ఏంటలా నిల్చున్నావు, నోట్లో మట్టి పడిన వాడిలా అన్నాడు aagantakudu. నోర్ముయ్ అన్నాడు రాజం, అతని ఆకారం చూసి హడలెత్తిన విషయం బయటపడకుండా. గౌరవనీయులైన తమరు నన్ను కొడతానని అన్నట్టున్నారు అన్నాడు aagantakudu. అందుకు తను సిద్ధమేనన్నట్టు. తన్నను మరి అన్నాడు రాజమ్మయ్యర్. ప్రయత్నించు మరి. ఆహా, అంతకంటే ఘోరమైంది చేస్తాను అన్నాడు రాజమ్మయ్యర్. అయితే చెయ్యి. అతను ఛాతి ముందుకు తోసి కోటు చేతులు పైకి మడత పెడుతూ అన్నాడు. రాజమ్మయ్యర్ కోటు తీసి తన షర్టు చేతులు పైకి మడిచాడు. తన చేతులు రుద్దుకుంటూ హఠాత్తుగా కదలకుండా నిల్చో అని అరిచాడు. aagantakudu నిర్ఘాంతపోయాడు. కాసేపు అయోమయంలో పడిపోయాడు. రాజమ్మయ్యర్ అతనికి ఆలోచించే వ్యవధి ఇవ్వలేదు. గొప్ప వేగంతో తన కుడి చేతిని అతని బుగ్గ వరకు తీసుకొచ్చాడు. కాని కొట్టకుండా ఆగాడు. ఉండుండు, బహుశా నీకు అవకాశం ఇస్తే మంచిదేమో అన్నాడు. ఏం అవకాశం? aagantakudu అడిగాడు. నీకు అవకాశం ఇవ్వకుండా నేను ఇలా చేయటం అన్యాయం. ఏం చేయటం? నువ్వలాగే నిల్చో, మరో క్షణంలో అంతా అయిపోతుంది. ఒక్క క్షణంలోనా? ఏం చేస్తావు నువ్వు? అబ్బే, అదేం పెద్ద సంక్లిష్టమైంది కాదు, చాలా నిర్లక్ష్యంగా అన్నాడు రాజమ్మయ్యర్. పెద్ద కష్టమేమీ కాదు. నేను నీ కుడి చెంపని వాయిస్తాను. అదే సమయంలో ఎడమ చెవిని పట్టి లాగుతాను. నీ మూతి ప్రస్తుతం నీ ముక్కు కింద ఉంది కదా, అది అకస్మాత్తుగా నీ ఎడమ చెవి కిందకు వచ్చేస్తుంది. రావడమే కాదు, అక్కడే ఉండిపోతుంది. ఒకటి మాత్రం నిజం, నీకసలు నొప్పే తెలీదు. ఏమంటున్నావు? నువ్వు శ్రీరామ అనే లోపల అంతా అయిపోతుంది. నేను నమ్మను అన్నాడు aagantakudu. మంచిది, నమ్మకు, నిర్లక్ష్యంగా అన్నాడు రాజమ్మయ్యర్.
నన్ను మరీ ఎక్కువ రెచ్చగొడితే తప్ప ఇది మామూలుగా చెయ్యను. నేనేం పసివాడిని అనుకుంటున్నావా? వద్దులే మహానుభావా, నన్ను నమ్మకు. నువ్వు ఎప్పుడైనా జుజిత్సు పేరు విన్నావా? అదే అందులోని అతి సాధారణమైన కిటుకు ఇది. బహుశా మొత్తం దక్షిణ భారతదేశంలో ఓ డజను మందికి ఇది వచ్చుంటుంది. నువ్వసలు నన్ను తంతానన్నావు అన్నాడు aagantakudu. కానీ ఇది ఇంకా భయంకరం కదా అన్నాడు రాజమ్మయ్యర్. ఆగంతకుడి ముఖం మీద ఎడమ చెవికి మూతికి మధ్య చేత్తో రేఖ గీస్తూ గొనిగాడు. నీకు నిజంగా చక్కని ముఖం, గుండుగా ఉన్న ఆకృతి ఉన్నాయి. కానీ నువ్వు ఇకపై మూతి ఎడమ చెవి కిందకొచ్చిన ముఖంతో వీధిలోకి వెళ్ళావనుకో. కిసుక్కున నవ్వాడు తన ఊహకి. జాలర్పేటలో నిన్ను చూడటానికే మన కంపార్ట్మెంట్ బయట పెద్ద గుంపు ఉంటుందనుకో. aagantakudu సాలోచనగా గెడ్డం నిమిరాడు. రాజమ్మయ్యర్ కొనసాగించాడు. నేనిది చేసే ముందు నీకు చెప్పడం భావ్యం అనుకున్నాను. నేను నీలా కోపిష్టిని కాను. నీ పెళ్ళాం పిల్లల గురించి నాకు చింత ఉంది. నీ పిల్లలకు చెవి కింద మూతి ఉన్న నాన్నని గుర్తించటం కష్టమవుతుంది. నీకు పిల్లలందరూ నలుగురు. సరే ఆలోచించు. నువ్వు ఎడమ చెవి కింద ఉండే మూతితో అన్నం తినాల్సి ఉంటుంది. నీళ్లు తాగడానికి నీ భార్య సహకారం అవసరమవుతుంది. ఆమె నీ మూతిలో నీళ్లు పోయాల్సి వస్తుంది. నేను డాక్టర్ వద్దకు పోతాను అన్నాడు aagantakudu. తప్పకుండా వెళ్ళు అన్నాడు రాజమ్మయ్యర్. నీకు ఒక్క డాక్టర్ అయినా దొరికితే నేను వెయ్యి రూపాయలు ఇస్తాను. కావాలంటే యూరోపియన్ డాక్టర్లను కూడా సంప్రదించు. aagantakudu కనుబొమ్మలు ముడిచి ఆలోచిస్తున్నాడు. ఇక సిద్ధంగా ఉండు. నేను కుడి చెంప మీద ఒక్క దెబ్బ కొడతాను. అప్పుడే నీ ఎడమ చెవిని లాగుతాను. అప్పుడు నీ మూతి. aagantakudu ఒక్కసారిగా కిటికీ దగ్గరికి పరిగెత్తి బయటికి వంగాడు. రాజం జాలర్పేటలో దిగిపోదామనుకున్నాడు. రైలు జాలర్పేట దగ్గర ఆగగానే aagantakudu తన బ్యాగ్ లాక్కొని దూకేశాడు. ఎంత వేగంగా పరిగెత్తాడంటే ఒక కొబ్బరి అమ్మేవాణ్ణి కింద పడేశాడు. రంగుల బొమ్మలు అమ్ముతున్న వాణ్ణి తోసేశాడు. ఇక తను దిగనక్కర్లేదని రాజం గ్రహించాడు. కిటికీ నుంచి వంగి చూస్తూ, ఇదిగో నీకు సీటుంచనా అని ఆగంతకుణ్ణి అడిగాడు. లేదు, నా టికెట్ జాలర్పేట వరకే అంటూ వేగం పెంచాడు. రైలు జాలర్పేట స్టేషన్ నుంచి మైలు దూరం వెళ్ళింది. పిరికి ప్రయాణికుడు ఇంకా సీటులో అలాగే ముడుచుకొని ఉన్నాడు. రాజమ్మయ్యర్ తన కళ్ళజోడు నుంచి వంగి చూస్తూ, కావాలంటే పడుకో అన్నాడు. పిరికి ప్రయాణికుడు మళ్ళీ బంతిలా ముడుచుకుంటుంటే రాజం అడిగాడు, ఆ వెధవ తన టికెట్ జాలర్పేట వరకు అన్నాడు కదూ, నువ్వు విన్నావా? అవును, కానీ అంటూ అబద్ధం చెప్పాడు రాజం. కానీ రైలు బయలుదేరగానే ఇక్కడి నుంచి నాలుగవ కంపార్ట్మెంట్లోకి ఎక్కడం చూశాను.
పిరికి ప్రయాణికుడు రాజమ్మయ్యర్ పట్ల కలిగిన కృతజ్ఞతతో దీన్ని నమ్మినా పెట్టెలోని ఒకళ్ళిద్దరు ప్రయాణికులు మాత్రం రాజమ్మయ్యర్ కేసి అనుమానంగా చూశారు. కథ సమాప్తం. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.